మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్వహించనున్న భారత్ జోడో న్యాయ యాత్ర మరికాసేపటిలో ప్రారంభం కానుంది. మణిపూర్లో యాత్ర ప్రారంభం కానుండగా ఇంఫాల్ కు రాహుల్ చేరుకున్నారు. ఈ క్రమంలో రాహుల్ గాంధీకి పార్టీ నేతలు ఇంఫాల్ ఎయిర్పోర్టులో ఘన స్వాగతం పలికారు. భారత్ జోడో యాత్రకు కొనసాగింపుగా నిర్వహిస్తున్న భారత్ జోడో న్యాయ యాత్ర Manipur To Mumbai వరకు కొనసాగనుంది. 5 రాష్ట్రాల్లోని 100 లోక్ సభ నియోజకవర్గాల మీదుగా రాహుల్ గాంధీ యాత్ర నిర్వహించనున్నారు. 67 రోజుల్లో 110 జిల్లాలను కవర్ చేయనున్నారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మార్చి 21వ తేదీన ముంబైలో ఈ న్యాయ యాత్ర ముగియనుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.